మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఇంటికి దీపం ఇల్లాలే అని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఇంటిలో జరిగే మంచి అయినా చెడైనా అది ఆ ఇంటి ఇల్లాలి వల్లనే జరుగుతుంది. కుటుంబాన్ని చక్కదిద్దటం, కుటుంబంలో ఎటువంటి గొడవలు రాకుండా వచ్చిన ధనాన్ని చాలా చక్కగా పొదుపుగా వాడటం, ఇవన్నీ ఉత్తమ ఇల్లాలి లక్షణాలు. మరి ఇంట్లో డబ్బు నిల్వ ఉండాలి అన్నా అది ఆ ఇంటి ఇల్లాలు తీసుకునే జాగ్రత్త మీదే ఆధారపడి ఉంటుంది. చాలామంది ఆడవారు ఇంటి బాగోగులు, ధనం కోసం లక్ష్మీదేవిని వారికి వచ్చిన విధంగా పూజిస్తూ ఉంటారు. కానీ అమ్మవారిని ప్రత్యక్షమైన పద్ధతులలో పూజిస్తేనే అమ్మవారు ఎంతో సంతోషించి మీ కోరికను తీరుస్తారు. అమ్మవారికి గురువారం రోజు అంటే మహాప్రీతి కనుక గురువారం నాడు అమ్మవారిని ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ప్రత్యేకమైన పద్ధతిలో పూజిస్తే అమ్మవారి అనుగ్రహం పొందడానికి అవకాశాలు ఉన్నాయి. గురువారాన్ని మనం లక్ష్మీవారం అని కూడా పిలుస్తాం. అటువంటి రోజున లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవియే. మనిషికి మధ్యలో వచ్చే ధనం వల్ల కానీ నైపుణ్యం వల్ల కానీ అహంకారం రాకూడదు. ఎప్పుడూ అణుకువ కలిగి ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్కరిని గౌరవించాలి. ఇలా ఈ నియమాలను పాటిస్తూ అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలను కలిగి ఉండాలి. ఇలా ఉంటే వారికే పూజా ఫలితం దక్కుతుంది. గురువారం నాడు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రంగురంగుల పువ్వులను కానీ తామర పువ్వును కానీ సమర్పించి అమ్మవారిని ఆరాధించాలి. అలాగే పూజ పూర్తయిన తర్వాత కుంకుమను అమ్మవారికి సమర్పించి అష్టోత్తర నామావళిని పఠించాలి. అమ్మవారికి సమర్పించిన ఆ కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోవటం వలన ఎటువంటి సమస్యలు దరిచేరవు. ఎప్పుడు భగవన్నామ స్మరణ చేస్తూ ఉండాలి. అంటే చేసే ప్రతి పనిలో భగవంతుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. ఇంటిని, ఇంటి పరిసరాలను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లోని వారందరూ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. గురువుల యందు భక్తి కలిగి పితృదేవతలను పూజించే వారి దగ్గర, అలాగే ఎప్పుడూ సత్యమునే పలుకువారి దగ్గర, దానశీలుడు, స్త్రీల పట్ల పిల్లల పట్ల దయ కలిగిన వారి దగ్గర ఎప్పుడూ నేను ఉంటానని సాక్షాత్తు లక్ష్మీదేవియే చెప్పింది. కనుక ప్రతి ఒక్కరూ ఈ నియమాలను గుర్తుంచుకొని నడుచుకుంటూ అమ్మవారిని పూజిస్తూ ఉంటే ఆ ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు రాదు. మీరు కూడా తెలుసుకున్నారు కదా. ఈ చిన్న చిన్న నియమాలను గురువారం రోజే కాదు, ప్రతిరోజు ప్రతి క్షణం పాటించి మీరు కూడా అష్టైశ్వర్యాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.